మేము దండుపల్లి నుంచి అయితే తుపానికి వెళ్ళే దారిలో మనోహరాబాద్ దాటినాక రామాయపల్లి బ్రిడ్జ్ దగ్గర ఈ అన్న నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు బండి నెట్టుకుంటా. అన్న మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, బండిలో ఏమైనా పెట్రోల్ అయిపోయిందా మేము అడిగినాము. అయిపోయింది అన్న, నా దగ్గర డబ్బులు కూడా లేవు, రాత్రి పడుకుంటే రోడ్డు పక్కన నా పర్సు ఫోన్ పోయింది అని అన్నాడు. బట్ మనమైతే ఫోన్ ఇచ్చినాము, ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. బట్ అయితే మేమైతే పెట్రోల్ బంక్ దగ్గర నెడదామని చెప్పి నెట్టాము. మనం తూప్రాన్ దాకా పెట్రోల్ దగ్గర తీసుకెళ్ళినాము. అక్కడి నుంచి నేను ఒక 310 రూపాయల పెట్రోల్ పోపించినాను. అతను ఎక్కడ దాకా వెళ్ళాలంటే నిజామాబాద్ దాకా వెళ్ళాలంట. నిజామాబాద్ అవతల బోధన్, బోధన్ పక్కన కమ్మన్పల్లి ఏదో వెళ్ళాలంట. బట్ మనం ఒక 310 రూపాయలు అయితే అమౌంట్ పెట్రోల్ పోపించినాము. పోయించిన తర్వాత మా ఫ్రెండు సంపత్ కూడా ఒక 200 రూపాయలు ఇచ్చాడు. అన్న పొద్దునుంచి మీ అన్నం కూడా తినలే అన్నాడు. సరే అని మేమైతే ఒక 200 రూపాయలు ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత మీరు అన్నం తినండి ఫస్ట్, అన్నం తిన్న తర్వాత వెళ్ళండి అని చెప్పినాము. ఆ లోపు మేమైతే పెట్రోల్ కూడా పోయించినాము. చూడండి ఇప్పుడైతే మనం 310 రూపాయల పెట్రోల్ కూడా వేయించినాము. అతని పేరు విజయ్ అన్నాడు. విజయ్ అని చెప్పిండు మాకైతే. అతను బోధన్ దగ్గరికి వెళ్ళాలన్నా రూపాయి కూడా లేదని చెప్పిండు.
పోతా నీకు నిజామాబాద్ దాకా ఇక?
ఆ డబ్బులతో తిను, ఇవి పో.
ఆ 200 ఉన్నాయా? పోగొట్టినాం అవి కూడా. ముందు పెట్టుకో బండి. తుప్రాన్ బంక్లో మనం చూడండి, తుప్రాన్ బంక్లో ఇప్పుడైతే మేమైతే తుప్రాన్ బంక్లో ఈ బండి అతనికి అయితే మేమైతే 310 రూపాయలు పెట్రోల్ పోయించాము. అతనైతే బోధన్ పక్కన కుమ్మనపల్లి అంట. పాపం రోడ్డు పైన వస్తుంటే మేము కూడా ఆపి అడిగాము ఎక్కడ దాకా, డబ్బులు ఉన్నాయా అంటే లేవన్నాడు. అసలు నైట్ పడుకుంటే పర్స్ అనేది కొట్టేశారంట.
పెట్రోల్ ఉంది కదా మధ్యలో ఆగమవసరం లే.
కొట్టేస్తే మనం ఇప్పుడు అయితే మా సంపత్ మా ఫ్రెండ్ అయితే 200 రూపాయలు ఇచ్చాడు, 200 ఇచ్చాడు. నేను ఒక 315 రూపాయలు అయితే పెట్రోల్ పోయించాను బోధన్ దాకా వెళ్ళడానికి అయితే. ఓకే, డబ్బులు ఉన్నాయా చూసుకో ఒకసారి.
ఉన్నాయి, మంచిగా పెట్టుకో.
మంచిగా నిమ్మలంగా మళ్ళీ ఏడ అనుకోకు, బ్యాగ్ తీసుకో.